మొదటి యోహాను 4:16 నుంచి 19 వరకు చదివే.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలిగినట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును.
ఏంటండి, ప్రేమలో ఏముండదు?
భయముండదు.
హల్లెలూయా. కొంతకాలానికి భయం అనేది ఉండదు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడా, మనం ఆయన ప్రేమిస్తున్నామా? మనం దేన్ని నమ్ముకొని ఉన్నాము? కృప. అంటే మనం ఆయన ప్రేమిస్తున్నామా, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడా? ప్రేమలో అంటే ఈ భూమి మీద ఎలా జీవించాలా? యేసయ్య భయంతో జీవించాడు ఎప్పుడైనా? తుఫాను పేదలు లేపితే లేపాయా లేపా తుఫాను, అయ్యి బాబాయ్ బాబాయ్ నాయన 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 అన్నాడా? ఎందుకే భయపడతారు, ఆగు అన్నాడు. హల్లెలూయా. ఇలాగే ఏమన్నామనే, ఎందుకు? అదంతా నీ పాదాల కింద ఉంది కాబట్టి. ఒకప్పుడు నువ్వు చేసిందే అది. హల్లెలూయా. అవునా? అంటే తన సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అందుకే నీవు భయము లేని దానిగా జీవించబోతున్నావు. ఎందుకంటే ప్రేమలో భయము ఉండదు. No, there is no fear. ఎప్పుడు ఉంటాము? ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా అట్టివాడై ఉంటే భయం ఉంటుందా? ఆఖరి శత్రువైన మరణము నీ పాదాల కిందకు వస్తే భయం ఉంటుందా నీకు? నిన్ను చూసి ఆశ్చర్యపోతారు జనాలు, ఏంటిది? నీవు నీ రోల్స్ రాయ్స్లో శ్మశానం వెళ్తున్నావు అనుకో, దగ్గరగా ఉన్న శ్మశానంలో లేచిపోతే ఎలాగా? హల్లెలూయా. వాళ్ళకి అర్థం కాదు, ఏంట్రా ఈ కార్లు వెళ్ళినప్పుడల్లా శ్మశానాలు కదులుతున్నాయి అనుకుంటారు, ఎవరొకరు లేచిపోతున్నాడు అనుకుంటారు. మరి ఈ లెక్కను నువ్వే అడుగు పెడితే ఎలా ఉంటుందో అందులోకి. హల్లెలూయా. మృతతుల్యమైన నీ శరీరాన్ని జీవ శరీరముగా మార్చగలడు దేవుడు. హల్లెలూయా. ఇతరులకు జీవమిచ్చే శరీరంగా కూడా మార్చగలడు. God can do it. That's the power and glory. అవునా? ఇది దేవుడి యొక్క అభిషేకం, ఇది దేవుడి యొక్క శక్తి. అవునా? ఎక్కడున్నా God can do something in your life. అంటే దేవుడు ఎక్కడ ఉన్నా అలా బ్లెస్ అయిపోతారు. ఇలాగా ఈ రోజే వచ్చాం బ్రదర్, మరి మేము, నువ్వు కూడా బ్లెస్ అయిపోతావు. హల్లెలూయా. మేము ప్రార్థించలేదు కదా, అర్హులం కాదు, కానీ సంఘానికి వచ్చావు కదా చాలు. హల్లెలూయా. ఇంత శక్తి ఉంటుందంట. రేపు పొద్దున్న గేటు దగ్గర జనాలు స్వస్థపడిపోతారు. హల్లెలూయా. గేటు దగ్గరే నీ కుష్ఠరోగి చెయ్యి ఇలాగ వచ్చేస్తుంది బయటికి. హల్లెలూయా. గేటు దగ్గరే ఆ శవం లేచి నుంచుంటది. హల్లెలూయా. మన దేవుడు అంత గొప్పడా కదా? Big God, it's giant God. Hallelujah. పరలోకం అంతా బంగారమే. సొలొమోను కంటే గొప్పోడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన సొలొమోను కంటే గొప్పడా ఈ భూమి మీద? నీకు కూడా సొలొమోను కంటే గొప్ప డబ్బిస్తాడు ఈ భూమి మీద. Hallelujah. God can bless you. This is our God. Hallelujah. This is our God.
ఎందుకంటే ఆయన ఎట్టివాడై ఉన్నాడో ఈ భూమి మీద మనము కూడా we are that big. Let's turn to John, మొదటి యోహాను 4:4, 1 John 4:4.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు.
హల్లెలూయా. అంటే ఈ లోకములో అందరికంటే డబ్బు ఉన్నవాడి కంటే గొప్పవాళ్ళమే కాదా మనము? అందరికంటే శక్తి గల వాడి కంటే బలం ఉన్నవాడమే కాదా? క్యాన్సర్ కంటే బలమైన వాళ్ళమా? ఎయిడ్స్ కంటే, యాక్సిడెంట్స్ కంటే, సునామీస్ కంటే, మరణము కంటే, ప్రతి దానికంటే ఎవరంట బలము? మనమంట. హల్లెలూయా. సంఘము ఇంత గొప్పదని 2000 సంవత్సరాలు బట్టి ఎవడో కనుక్కోలేకపోయాడు. ఎందుకు? అసలైంది దేవుడు ఆఖరి వరకు దాచిపెడతాడంట, క్లైమాక్స్ వరకు. హల్లెలూయా. లాస్ట్లో కడవరి సంఘం ద్వారా లోకంలో ఉన్నవానికి అందరికంటే సంఘములో ఉన్నవాడు గొప్పవాడని తెలియబోతున్నాడు దేవుడు లోకానికి. హల్లెలూయా. God always stores the best for the last. Hallelujah. దానికి ఆయన ఎవరిని ఎన్నుకున్నాడు? గొప్పలు ఎన్నుకున్నాడా? డబ్బున్న వాళ్ళు ఎన్నుకున్నాడా? తృణీకరించబడేవారిని, నీచులను ఎన్నుకున్నాడంట. ఎవరైతే లోకములో కొంతమంది నీచులుగా చూస్తారో, తక్కువ వాళ్ళుగా చూస్తారో, దేవుడు అమ్మ మీరు వీళ్ళని తక్కువగా చూస్తారా, నేను వీళ్ళని ఎన్నుకొని మీ లోకములో వాళ్ళకంటే గొప్పడు కాదంట, లోకములో ఉండే ప్రతి దానికంటే గొప్పవాడిగా చేస్తాడంట దేవుడు. Hallelujah. Look at this God, look at this God. Hallelujah. Look at this mighty glory that he is going to reveal. మొదటి యోహాను 5వ అధ్యాయము 4 నుంచి 5.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
హల్లెలూయా. అసలు యాక్చువల్గా ఈ 2000 సంవత్సరాలు బట్టి పుట్టిన వాళ్ళందరికీ లోకాన్ని జయించే సామర్థ్యం ఉందా లేదా? కానీ ఏమాపింది? ధర్మశాస్త్రము. అదే పరిచర్య, మరణకరమైన పరిచర్య. చూసారా ఈ సామర్థ్యము ఉండి, ఎందుకంటే ధర్మశాస్త్రము వాగ్దానములను నిరర్ధకము చేయును, విశ్వాసమును వ్యర్థము చేస్తుందంట. ఫర్ 2000 years ఇంత గొప్ప సామర్థ్యాన్ని సంఘము బోధ ద్వారా ఆపేసుకుందా లేదా? Grace and grace and grace, Krupa Krupa Krupa, no other solution. హల్లెలూయా. చదవం.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
ఇక్కడ ఎంతమంది దేవుణ్ణి నమ్ముకున్నారు అంటే మీలో జయించని వాడు ఒకడు కూడా ఉండడానికి వీలు లేదు. ధర్మశాస్త్రములో ఒకడుంటే గొప్ప, కానీ ఇక్కడ ఎవడైనా జయించకుండా ఉంటే అది వింత. అయ్యా కృపను జయించలేదా? అలా మృతతుల్యమైన ఆ స్త్రీ కూడా బ్లెస్ అయిపోతుందంట. హల్లెలూయా. అందుకే నేను బలహీనులకు ఇస్తాను సాక్రిమెంట్. తాగుడుతో ఉన్నావా? వచ్చాయి, మందు చేసి పట్టుకుని వచ్చాయి, మందు తాగు, ఒక్కొక్క సాక్రిమెంట్ వేసుకో. ఎందుకంటే నీలో బలవంతుడు నిన్ను ఆక్రమించుకున్నాడు.
నీలో ఆత్మీయ పురుషుడు చనిపోయాడు. ఎప్పుడైతే సాక్రమెంట్ తాగుతావో ఈ చనిపోయిన చిన్న ఓడు ముందు పుడతాడు. పుట్టి కొంతకాలం వస్తావు, నెల, 2 నెలలు, సంవత్సరం, సంవత్సరం వచ్చి సాక్రమెంట్ తీసుకుంటావు. ఈ చిన్నోడు ఏం చేస్తాడు? పెద్దోడై పెద్దోడై బలవంతుడైపోయి ఈ తాగుబోతుడు నొక్కేస్తాడు. అందుకే నువ్వు 25 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత తాగుబోతుడు మానేయగలుగుతున్నావు నువ్వు. హల్లెలూయా. కృప ద్వారా, ధర్మశాస్త్రం ద్వారా, కృప, గ్రేస్. ఎన్ని సాక్ష్యాలు, ఎన్ని సాక్ష్యాలు విన్నారండి మీరు? 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు సిగరెట్ మానేశారు. ఎందుకు? ఎలాగా? కానీ వచ్చిన 6 నెలలు సాక్రమెంట్ తీసుకుంటున్నారా? తీసుకుంటున్నారంట. ఏమవుతున్నాడు? అంతరంగ పురుషుడు బలవంతుడు అవుతున్నాడు. బలవంతుడు ఏం చేశాడు? ఈ బలహీనుణ్ణి, ఏ బలవంతుడైతే త్రాగుల్లో ఉన్నాడు వాడిని ఏం చేశాడు? తొక్కేశాడు. Grace empowers you. నువ్వు పాపంలో ఉన్నావా, వచ్చాయి. ఈ కృప నీలో ఉండే బిడ్డను పెంచి ఆ పాపాన్ని అణిచివేస్తుంది. Hallelujah. God can use you, his glory to bless you in that way. మొదటి యోహాను 5:4-5.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
హల్లెలూయా. చూసారా విశ్వాసాన్ని ఎలా చూపిస్తున్నారు ఇప్పుడు మీరు? ప్రార్థన ద్వారా చూపిస్తున్నారు. అవునా? 2-3 కుటుంబాలు కలిసి ఏం చేస్తున్నారు మీరు? సాక్రమెంట్ని ఎరగొడుతున్నారు. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మేవాళ్ళే చేస్తారు, నమ్మని వాళ్ళు చేయరు. 2-3 కుటుంబాలను కలిసి సాక్రమెంట్ తీసుకోవాలి. అవునా? When you believe things happen. విశ్వాసులు, అవునా? దేవుని నమ్మిన వారే లోకాన్ని జయిస్తారంట. కానీ ఇది లోకానికి తెలుసా? ఏ దేవుణ్ణి నమ్మిన వారు? ఏ చదవండి, అది కూడా ఉంటుంది అక్కడ.
యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు?
హల్లెలూయా. అంటే లోకములో ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఎక్కడి నుంచి పుట్టాలా? యేసుని నమ్మిన వారి నుంచే పుట్టాలా. హల్లెలూయా. అందుకనే మెడిసిన్ కూడా ఒక చోట ఆగిపోతుంది. అవునా? హెల్త్ ఒక చోట ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఒక చోట, అన్నిటికీ కొన్ని కొన్ని హద్దులు ఉన్నాయి. హద్దులు లేనటువంటి సమృద్ధి, స్వస్థత, సమాధానం ఎక్కడి నుంచి కలగాల? యేసుని నమ్మిన వాడి నుంచే. కానీ ఈ సాక్ష్యం 2000 సంవత్సరాల నుంచి వచ్చిందా? లేదు. కానీ నీలో ఏముంది? లోకాన్ని జయించే ఈ దర్శనం ద్వారా బయటకు వస్తుంది. చూసారా? చదువుకోని వివరాలు కూడా చెప్పేసి ఏం చేద్దాం? సైతాన్నే తొక్కుతున్నామంట. హల్లెలూయా. అందుకే దేవుడు పోస్టర్ డిజైన్ చేశాడు. వాక్యం వాడికి వాక్యం, వాక్యం లేనివాడికి దర్శనం. That's the vision. అంటే ఆ స్త్రీకి అర్థమైందంటే ఎంతమందికి అర్థమై ఉంటుంది ఈ పాటికి సంఘంలో? Everybody will understand this vision. You don't need the word also. అవునా? కళ్ళుంటే చాలు, అది పక్క వాళ్ళు చెప్పినా చాలు. చదువమ్మ మొదటి యోహాను 5:14-15.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అన్నది.
ఆగండి, మనకు ధైర్యం ఏంటంట, ఆయన చిత్తానుసారముగా ఏమి అడిగినను ఆయన మన మనమే.
ఆయన చిత్తం ఏంటి? అసలు తండ్రి చిత్తం ఏంటి? నీవు నీ శత్రువులను నీ పాదపీఠ పెట్టే వరకు నువ్వు నా కుడి పార్శ్వమున కూర్చోండి కుమారుడు చెప్పాడు. కుమారుడు ఏం చేస్తున్నాడు? అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అవును, నా సంఘము, నేను శిరస్సు అయినటువంటి నా సంఘం శత్రువులు నా సంఘం పాదాల కిందకి రావాలా అని ఏం చేస్తున్నాడు కుమారుడు? తండ్రి చిత్తాన్ని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి చిత్తం ఏంటి? నీవు నీ శత్రువులను పాదపీఠ మీద పెట్టే వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చో అని తండ్రి చిత్తము. కుమారుడు ఏం చేస్తున్నాడు? తండ్రి చిత్తాన్ని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? దేవుని తండ్రి చిత్తాన్ని, యేసయ్య చిత్తాన్ని ప్రార్థన చేస్తున్నాం. ఆయన చిత్తానుసారముగా మీరేది అడిగినను అది మీకు ఇవ్వబడును. హల్లెలూయా. అవునా? అంటే ఇప్పుడు దాకా తండ్రి చిత్తం ఏంటో మనకు తెలియదు. అందుకే ఏ నీ అడిగినా ఏది అడిగినా నీ చిత్తమే అంటాం. అంటే ఏంటి? సావైనా నీ చిత్తమే, బతుకైనా నీ చిత్తమే, అప్పైనా నీ చిత్తమే, రోగైనా నీ చిత్తమే, యాక్సిడెంట్ అయినా నీ చిత్తమే. అవునా? ఏదైనా నీ చిత్తమే. అది కాదు, శత్రువులందరూ పాదాల కిందకి రావడమే తండ్రి కుమారుడి చిత్తము. ఇప్పుడు అది సంఘము చిత్తము. ఎప్పుడైతే దేవుని చిత్తము సంఘము చిత్తము కనెక్ట్ అయిందో నెరవేరిపోతుంది అది. హల్లెలూయా. అంటే ఇప్పుడు కుమారుడు చేస్తున్న ప్రార్థన ఎవరు చేస్తున్నారు? 2000 సంవత్సరాల తర్వాత సంఘం చేస్తుంది. హల్లెలూయా. అంటే కుమారుడు చేసే ప్రార్థన సంఘం చేయడానికి ఎంతకాలం పట్టింది? వాడు ఈ భూమి మీద మనం కూడా, అంటే సంఘము కూడా యేసులాగే ఉండాలా అనేది తండ్రి చిత్తము. అది కుమారుని యొక్క.
మేము ఆయనని మనం ఎరిగిన యెడల మనము ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము.
హల్లెలూయా. ఇప్పుడు ఇది మనకి కలుగుతుందా, కలిగేసిందా? హల్లెలూయా. పక్కన చెప్పు, ఈ దర్శనము నీ జీవితంలో రానున్న రోజుల్లో నెరవేరిపోయిందని చెప్పండి. మళ్ళీ చెప్పండి, ఈ దర్శనం రానున్న రోజుల్లో నీలో నెరవేరిపోయింది, ఈ దర్శనం రానున్న రోజుల్లో నీలో నెరవేరిపోయింది చెప్తారు. అవును, మరి అలాగే ఉంటుంది. అవునా? భారముగా వేదనలో కష్టాల్లో ఎలాగున్నా అన్నమా లేదా చాలా జరుగుతుంది అది. హల్లెలూయా. ఈ కష్టాలు ఈ బాధల్లో అలాగే ఉంటుంది. అవునా? కానీ నిజంగా నెరవేరుతుంది. హల్లెలూయా. దేవుని వాక్యము కేవలం మాట అయిందా, శక్తి కలిగిందా? హల్లెలూయా. God's word is filled with power. These are not simple words. These are not words. They are filled with power. మొదటి యోహాను 3:5.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
రేపు పొద్దున ఏమనుకుంటారంట? ఎవరు మన సహవాసము? అవునా?
మన సహవాసం ఎవరితోటి? సమస్త భూలోకాల్ని సృష్టించినటువంటి దేవుడు ఆయన కుమారుడితో అంట మన ఫ్రెండ్షిప్. హల్లెలూయా. ఇక మనం లోకాన్ని జయిస్తామా జయించమా? హల్లెలూయా. సువార్త అంటే ఏంటి? యేసుని నమ్ముకున్నావా? మారు మనసు పొందావా? ఏ గుడికి వెళ్తున్నావు? ఇది కాదు. నీ సహవాసము తండ్రితోటి ఆయన. హల్లెలూయా. అందుకే అంటారు, tell me your friends, I will tell you what you will be. నీవు నీ స్నేహితుల్ని చెప్పు, అప్పుడు నేను ఎవరో చెప్తానన్నారు ఒక దైవజనుడు. అవునా? బుక్స్లో కూడా అంటారు, tell me who your friends are and then I will tell you who you are. నీ స్నేహితులు ఎవరో చెప్పు, దాన్ని బట్టి నేను చెప్తాను నువ్వు ఎవరో అని. నీ స్నేహితులు తాగుబోతులైతే తాగుబోతాడు, నీ స్నేహితులు సిగరెట్ తాగేవాళ్ళు అయితే, నీ స్నేహితులు దొంగోళ్ళు అయితే మీరు దొంగోళ్ళే, మీ స్నేహితులు గయ్యాలోళ్ళు అయితే మీరు గయ్యాళ్ళే. అవునా? ఇప్పుడు నీ స్నేహితుడు తండ్రి కుమారుడైతే నీవు కుమారుని స్వరూపంలోకి వెళ్తావు. అంటే నీ శత్రువులన్నీ నీ పాదాల కిందకు వచ్చేయాలి. హల్లెలూయా. మన స్నేహితుడు దేవుడు మనకి కేవలము దేవుడు కాదు, మనం అయితే ఏం చేస్తున్నాము? సహవాసము చేస్తున్న దైవజనులు. వీళ్ళ దేవుడు గొప్పోడని మన ద్వారా యేసయ్య అని తెలుసుకోబోతున్నారు వాళ్ళు. యేసయ్య ఇంత గొప్ప దేవుడా? ఆయన కేవలము లోకరక్షకుడుగా రాలేదా? సహవాసము చేయడానికి వచ్చాడా? ఈ సీక్రెట్ అందరికీ చెప్పలేదు. ఎవరికి చెప్పాడా? యోహానికి చెప్పాడు. ఎందుకంటే యోహాను తన ప్రియ శిష్యుడు. The secret has been revealed to John. ఇప్పుడు మనందరం ఎవరో తెలుసా? పక్కన వాళ్ళు చెప్పు, నీవు తండ్రి ఫ్రెండ్ అంట అని చెప్పండి. వాళ్ళతో ఏంటంట మనకి సహవాసము, ఫ్రెండ్షిప్. హల్లెలూయా. యేసు అంటే నువ్వు నా ఫ్రెండే, నా కింద ఈడు ఉన్నాడు, నీ కింద కూడా ఉండాల్సిందే ఈ సైతాన్. హల్లెలూయా. వ్యాధి, లేమి, అప్పు, కష్టము, బాధ, every problem under your feet. Hallelujah. ఇలా ఈ రకంగా ఈ దర్శనమే ఆయన మనతో చేసే సహవాసాన్ని చూపించబోతుంది. హల్లెలూయా. మొదటి యోహాను 2:28, 1 John 2:28.
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీ ఆయన యందు నిలిచియుండుడి.
ఆయన రాకడప్పుడు ఎలా ఉంటామంట మనం? సిగ్గుపడతామా, ధైర్యంగా ఉంటామా? ఎందుకు ధైర్యంగా ఉంటాము? ఆయన ఎట్టివాడు ఈ భూమి మీద యేసే వస్తున్నాడు, జాగ్రత్త, తీర్పు తీరుస్తాడు, మసైపోతావు, నీ పాపాలు బయట పెడతాడు. ఎవరికా? అది నాకు కాదు, నీకు. నేను ఆయన వల్లే ఉంటాను, ధైర్యముగా ఎన్నుకుంటాను యేసయ్యని. హల్లెలూయా. లోకములో మహాశ్రమలో, ప్రకంపనలో, భూకంపం, అగ్నిగోళం అవేమి మనకు పనిచేయవు. హల్లెలూయా.
మనకేంటి ధైర్యము రాని ఆయన ఎట్టివాడు, ఆయన మూలంగానే ఆయనలాగే నేనున్నాను. నేను చూస్తున్నప్పుడు హల్లెలూయా, నా ఆకాశం అవుతున్నాడు ఆయన, హల్లెలూయా, పెళ్ళి నాకు ఆయనకి, హల్లెలూయా, అవునా, నా వరుడు రాబోతున్నాడు అని మనం ఎందులో ఉంటాము? ధైర్యముతో ఆనందముతో ఉంటాము. హల్లెలూయా. ఎందుకంటే ఆయన లాంటి యేసయ్య ఎవరో ఇప్పుడు దాకా ఎవరో చూడలేదు. అవునా? దాన్ని సంఘము లోకానికి చూపించబోతుంది. హల్లెలూయా. ఎవరి ద్వారా? నీ ద్వారా. ఈ రోజు మృతతుల్యమైన నీ శరీరం కావచ్చు, చచ్చిన వాని వలె ఉండొచ్చు నీ శరీరము పేదరికములో. దాన్ని కూడా ఆయన ఇసుకరేణువుల్లో మార్చాడా లేదా? ఎస్. ఈ రోజు నీవు ఎంత అసమర్థతలో ఉన్నా, ఎంత దారుణంలో ఉన్నా, ఎంత భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నా, ఆయన ఎట్టివాడు, నీవు అట్టివాడిగా మారిపోతున్నావు సహోదరుడా సహోదరి. హల్లెలూయా. ఇప్పుడు హస్తం పెట్టుకోండి. Father, in the name of Jesus. ఎక్కడున్నా, ఏ ఆవరణంలో ఉన్నా సరే దేవుని ముట్టి స్వస్థపరుస్తాడు సహోదరుడా సహోదరి. అవును, ఈ ఆవరణములో ఎక్కడున్నా, ఎటువంటి వ్యాధి ఉన్నా నజరేయుడైన యేసయ్య ఇప్పుడే ఎయిడ్స్ వ్యాధిని కొట్టివేయమని ప్రార్థిస్తున్నాను. Lord, I cancel AIDS on this body. ఇంకా ఏ శరీరంలో అయితే ఎయిడ్స్ ఉందో నజరేయుడైన యేసయ్య ఆ ఎయిడ్స్ వ్యాధిని పరిపూర్ణముగా తీసివేయమని ప్రార్థిస్తున్నాను. నజరేయుడైన యేసు నామమున క్యాన్సర్ వ్యాధిని స్వస్థపరచండి. లార్డ్, హీల్ క్యాన్సర్, టీబీ వ్యాధి, బ్లడ్ ప్రెషర్, షుగర్, థైరాయిడ్, నరముల బాధ, రక్తములో బాధ, తలలో బాధ, చెవు, ముక్కు, కన్ను, నోరు, ఎటువంటి బాధ ఉన్నా సరే వారిని ముట్టి స్వస్థపరచండి. ఎముకల్లో నొప్పులు, గుండె జబ్బులు, లివర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, గాల్ వ్యాధులు, పేగుల్లో వ్యాధులు, యూట్రస్లో వ్యాధులు, రక్తంలో వ్యాధులు, heal them in Jesus mighty name. నజరేయుడైన యేసయ్య, అవును, 2000 సంవత్సరాల అవమానాన్ని నీవు తీర్పు తీర్చి సంఘాన్ని ఇదిగో ఘనమైన దానిగా నీవు చేయబోతున్నందుకు నీకు వందనాలు. నీ మహిమను సంఘం మీద చూపిస్తున్నందుకు వందనాలయ్యా. అవును, ఈ ఆఖరి కడవరి రోజుల్లో ప్రతి ఆదివారం కాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా నీవు అభిషేకించి ముట్టి స్వస్థపరచబోతున్నావు. నజరేయుడైన యేసయ్య, ఇప్పుడే వేరుతో ప్రతి వ్యాధిని బయట రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. I cut sickness their body. కనని గర్భాన్ని కని గర్భంగా మార్చండి. ఎవరైతే అప్పుల్లో ఉండి ఇంకా లేమిలో ఉన్నారో వాళ్ళని సమృద్ధిలోకి ఆశీర్వదించండి. Bless them into prosperity. వివాహములు జరిగించండి ప్రభా, ఉద్యోగాలు దయచేయండి. ఇప్పుడే ప్రతి వ్యాధిని, కణితులను, గెడ్డలను రీపోమని ఆజ్ఞాపిస్తున్నాను. దురాత్మ శక్తులను, చేతబడి శక్తులను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. తల నుంచి అరికాల వరకు యెహోవా రాఫా నీ బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. సంఘములో ప్రతి ఒక్కరికి విశ్వాసాన్ని దయచేయి. Give them faith in Jesus mighty name. నజరేయుడైన యేసయ్య, వారందరికీ విశ్వాసాన్ని దయచేయండి. గొప్ప కార్యములు చేయు బిడ్డలు వీళ్ళు, మత సంబంధులు కాదు అయ్యా, గొప్ప కార్యములు చేయు బిడ్డలు అని తెలుసుకున్నట్లు వారందరినీ అభిషేకించండి. Anoint them by the power of the Holy Ghost. అవును, మేము సంఘానికి వచ్చినప్పటి నుంచి మా దినములు మారిపోయాయి, జీవితాలు మారిపోయాయి, మా బతుకులు మారిపోయాయి. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు. God has healed us, blessed us.